మెల్లగా తెల్లారిందో ఎలా, వెలుతురే తెచ్చేసిందో ఇలా, బోసి నవ్వులతో మెరిసే పసిపాపల్లా, చేదతో బావులలో గలగల, చెరువులో బాతుల ఈతల కళ, చేదుగా ఉన్న వేపను నమిలే వేళ, చుట్ట పొగ మంచుల్లో చుట్టాల పిలుపుల్లో మాటలే కలిపేస్తూ మనసారా మమతల్ని పండించి అందించు హృదయంలా.
చలిమంటలు ఆరేలా, గుడి గంటలు మోగేలా, సుప్రభాతాలే దినవేళ. పువ్వులు వచ్చే వేళ, నవ్వులు తెచ్చే వేళ, స్వాగతాలదిగో కనవేళ.
పొలమారే పొలమంతా ఎన్నాళ్ళో నువ్వు తలచి, కళమారే ఊరంతా ఎన్నేళ్ళో నువ్వు విడచి.
మొదట అందని దేవుడి గంట, మొదటి బహుమతి పొందిన పాట, తాయిలాలకు తహతహలాడిన పసితనమే గుర్తొస్తోందా?
ఇంతకన్నా తీయనైనా జ్ఞాపకాలే దాచగల రుజువులు ఎన్నో ఈ నిలయాన.
ఉన్న అంజనీ శ్రీకారంలో సంక్రాంతి పండుగ సందర్భంగా అటు అంజనీ రియాలిటీ, అదేవిధంగా శ్రియా REAL ESTATE వీరిద్దరి ఆధ్వర్యంలో ఈరోజు ముగ్గులు పోటీలు ఇక్కడ జరుపుకుంటున్నందుకు చాలా సంతోషంగా ఉంది. కస్టమర్లకి ఒక నమ్మకం ఉండాలా, ఒక భరోసా ఉండాలా, మన దగ్గర ఒక ప్రాపర్టీ తీసుకుంటే ఆ ప్రాపర్టీ వారికి లాభం వచ్చే విధంగా ఉండాలా అనే ఒక మంచి ఆలోచనతో అతి త్వరలో కూడా ఉన్నాయని కూడా మీ అందరూ కూడా తెలియజేస్తూ, అదేవిధంగా శ్రేయ మీడియా, సారీ శ్రేయ REAL ESTATE మీకు అందరికి కూడా తెలుసు. అగస్టిన్ గారు వారు ఇద్దరు విన్ విన్ కాంబినేషన్లో మంచి బిజినెస్ చేస్తూ ఉన్నారు. భవిష్యత్తులో కూడా ఇంకా చాలా బాగా జరగాలని ఆ దేవుణ్ణి కోరుకుంటూ, ఏదేమైనా ఈ సంక్రాంతిలో ఇంత పెద్ద బహుమతులు ఇచ్చినందుకు ధన్యవాదాలు చెప్తూ, ఒక మంచి కార్యక్రమంలో పాలు పంచుకునే అవకాశం ఇచ్చిన అటు అంజనీ రియాలిటీ వారికి, శ్రేయ REAL ESTATE వారికి, ఇంత ఓపికగా దాదాపు నాకు తెలిసి 3, 2.5 గంటల నుంచి ఏమో ఉన్నట్టున్నారు. అటు మా మాజీ మేయర్ నందిమండలం భానుశ్రీ గారు కానీ, నాగేశ్వరం గారు కానీ, నాగమణి గారు కానీ, బిందు మీనన్ గారు కానీ, సుష్మితారెడ్డి గారు, సహజారెడ్డి, వరకుమారి గారు, అనితా గారు, మల్లికా గారు, అరుణ్ కుమారి గారు ఎంతో ఓపికగా దాదాపు 3-4 గంటల నుంచి కూడా కూర్చొని, ఎందుకంటే ముగ్గు వేసేది ఎంత కష్టమో, మహిళల ముగ్గు మీద వాళ్ళ బిడ్డల మీద ప్రేమ చూపించినట్టు ముగ్గు మీద చూపిస్తారు.
వరకు judge
అంత కష్టపడి వాళ్ళు ముగ్గులేస్తారు.
gym, coffee shop, restaurant, library అన్ని నిర్మిస్తున్నారు. చాలా అద్భుతమైన లేఅవుట్. ఇంత పెద్ద లేఅవుట్ కాబట్టి మనం 550 మందికి అకామిడేట్ చేయగలిగినాము. సో ఈ రోజు ఉదయం 12 గంటల నుంచి ఇప్పటి వరకు చాలా అద్భుతంగా పార్టిసిపేట్ చేసినటువంటి అవుతా వాళ్ళందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అతి తక్కువ సమయంలో ఇంత సక్సెస్ఫుల్ గా చేసినందుకు వందనాలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. గిఫ్ట్లు రాని వాళ్ళు ఎవరు భయపడాల్సిన అవసరం లేదు. మళ్ళీ నెక్స్ట్ ఇయర్ మేము కండక్ట్ చేస్తాము. సో అప్పుడు మీరు ప్రైజ్ పొందొచ్చు. ఇది 550 మందిలో మనము విజేతలు నిర్ణయించడంలో ఒకవేళ కొంతమంది బాధపడుతుండొచ్చు. దీంట్లో ఏంటంటే స్పోర్టివ్గా తీసుకోవాలా. ఈ గేమ్లో 550 మందిలో కేవలం 20 మందో మాత్రమే సక్సెస్ కాగలుగుతారు తప్ప అందరినీ చేయలేరు. అంటే మార్కులు కూడా ఒక క్రైటీరియా బట్టి వేస్తారు. అంటే రింగుల కాంబినేషన్ అయితే ఏమి, ఏం మెసేజ్ ఇస్తుందని ఏమి, skill, talent, neatness, timing every తీసుకుంటారు. సో దీంట్లో కొంతమంది నిరుత్సాహపడవచ్చు. మీరు ఎవరు నిరుత్సాహపడాల్సిన అవసరం లేదు. ఎవరు నిరుత్సాహపడకూడదనే ఉద్దేశంతోనే మేము అందరూ కూడా శారీ సబ్మిట్ చేయడం జరిగింది. సో మాకు ముఖ్య అతిథులుగా కోటంరెడ్డి గిరిధర్రెడ్డి గారు, ఆ తర్వాత భయ్యా రవి గారు వచ్చినారు. జడ్జెస్ గా 10 మంది ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ప్రముఖ వ్యక్తులు NELLORE జిల్లాలో. సో చాలా అద్భుతంగా ఈ ప్రోగ్రామ్ సక్సెస్ చేసినందుకు పేరు పేరు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you, thank you one and all.
ఇంతకన్నా తీయనైనా జ్ఞాపకాలే దాచగల రుజువులు ఎన్నో ఈ నిలయాన.
ఊగిన ఉయ్యాల, ఒంటరిగా ఊగాల, నువ్వెదిగిన ఎత్తే కనబడక, నువ్వాడిన దొంగ
కన్నులకే తీయదనం రుచి చూపే చిత్రాలే, సవ్వడితో సంగీతం పలికించే సెలయేళే.
పూల చెట్టుకి ఉందో భాష, అలల మిట్టుకి ఉందో భాష, అర్థమవ్వని వాళ్ళే లేరే అందం మాట్లాడే భాష.
పలకరింపే పులకరింపై పిలుపునిస్తే పరవశించడమే మనసుకి తెలిసిన భాష. మమతలు పంచే ఊరు ఏమిటి దానికి పేరు, పల్లెటూరేగా ఇంకెవరు. ప్రేమలు పుట్టిన ఊరు, అనురాగానికి పేరు, కాదనే వారే లేరెవరు.